హాయ్ అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో జ్యూసీగా, సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉండే అపోలో ఫిష్ అనేది చేసి చూపిస్తున్నాను. మరి మీరు రెడీనా? జనరల్గా fish అంటే చాలామంది పిల్లలు ఇష్టపడరు కదండి, కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు. చికెన్ మటన్ తిన్నంత ఇష్టంగా తినరు, ఎందుకంటే ముళ్ళు ఉంటాయని, తినడం ఇబ్బంది అని, ఇలా చాలా రకాల కారణాలు ఉంటాయి. కానీ మీరు ఇలా ఈ విధంగా అపోలో ఫిష్ చేసి పెట్టారు అంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్క పీసు కూడా మిగలదండి, నేను గ్యారంటీ. అపోలో ఫిష్ చేసుకోవడం చాలా కష్టం కదండి, అది రెస్టారెంట్లోనే ఈజీగా చేస్తారు, ఇంట్లో చేసుకోలేము అంటారా? అలా ఏమీ కాదండి. ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకునేలాగా నేను అపోలో ఫిష్ అనేది మీకు చేసి చూపిస్తున్నాను. మీరు ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో వాళ్ళు వావ్ అనాల్సిందే అండి. సూపర్ టేస్టీగా ఉండి వావ్ అనిపించే అపోలో ఫిష్ మరి చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అపోలో ఫిష్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బోన్లెస్ fish అనేది తీసుకోవాలండి. ఇలాగ ఇందులో బోన్స్ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని మీడియం సైజు పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి. పీసెస్ మరీ చిన్నగా ఉండకూడదు, అలా అని మరీ పెద్దగా కూడా ఉండకూడదు. ఇలా మీడియం సైజులో పీసెస్ అనేది కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న ఈ ఫిష్ను ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ కారము, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి, ఒక స్పూను బియ్యపు పిండి, ఒక ఎగ్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా పీసెస్కి బాగా కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే పీసెస్ అనేవి బోన్లెస్ కదండి, ఫాస్ట్గా కలిపితే ముక్కలన్నీ కూడా చెదిరిపోతాయి. అందుకని చాలా నెమ్మదిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా సాఫ్ట్గా నెమ్మదిగా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపుగా మనము స్టవ్ అంటించి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న fish పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పీసెస్ అనేది ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల కుక్ అవ్వకుండా ఫాస్ట్గా కలర్ వచ్చేస్తాయి. ఆ విధంగా లో ఫ్లేమ్లో పెట్టాము అంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. సో స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాపర్గా కుక్ చేసుకోవాలి. అన్నట్లు ఇక్కడ నేను ఏ విధమైన కలర్స్ యూస్ చేయడం లేదండి, ఫుడ్ కలర్స్. సో కొంతమంది ఆరెంజ్ కలర్ వేస్తారు. కలర్స్ అనేది ఆరోగ్యానికి హానికరం కదా, సో నేను న్యాచురల్గానే కుక్ చేస్తున్నాను. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ క్రంచీగా ఫ్రై చేసుకోకండి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే పీసెస్ అనేవి చాలా గట్టిగా అయిపోతాయి. సో వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కొంచెం కేర్ఫుల్గా కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఈ పీసెస్ని ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ అంటించి మరొక పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత ఒక త్రీ నుంచి ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్నే యూజ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు మీరు ఫ్రెష్ ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి మరియు అల్లం కూడా వేసుకుని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం డైమండ్ షేప్లో కట్ చేసి వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది, అందంగా కూడా కనిపిస్తుంది డిష్. నేనైతే ఇలా కట్ చేస్తాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన హాఫ్ కప్పు ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది హైలో పెట్టుకుని దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లోలో పెడితే ఈ పీసెస్ అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. సో టేస్ట్ అనేది అంతగా బాగుండదు. హైలో పెట్టుకుని క్రంచీగా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు రెడ్ చిల్లీ సాస్ లేదంటే షేజ్వాన్ సాస్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సాస్లు ఇవన్నీ వేసే ఈ ప్రాసెస్సే అపోలో ఫిష్కి మంచి టేస్ట్ వస్తుంది. సో దగ్గరే ఉండి కొంచెం జాగ్రత్తగా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను సోయా సాసు, రెండు స్పూన్లు టొమాటో సాస్ కూడా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఫిష్లో వేసాము, సాసెస్లో కూడా సాల్ట్ అనేది ఉంటుంది. సో కొంచెం చూసుకొని తక్కువగా వేసుకోవాలి.
ఉప్పుతో పాటుగా మిగిలిన మసాలాలు రుచికి తగినంతగా కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా ఇవన్నీ కూడా వేసి ఇవి సాసులకి మసాలాలు బాగా కలిసేట్టుగా స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇక్కడ ఫ్రై అయిపోయింది కదండి మసాలా. ఇందులో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుని వాటరు బాయిలింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఈ గ్రేవీ థిక్నెస్ అనేది చాలా ఇంపార్టెంటు. ఇది బాగా వాటరీగా ఉండకూడదు, అలా అని థిక్గా కూడా ఉండకూడదు. బాగా థిక్గా ఉంటే పీసెస్కి పట్టుకోదు, అలా అని వాటరీగా ఉంటే జ్యూస్ మరీ జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. సో కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్న తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న fish పీసెస్ అనేది ఈ సాస్లో వేసుకుని ఈ సాస్ మొత్తము కూడా ఈ పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా కలుపుతూ టాస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ సాస్ అంతా కూడా పీసెస్కి బాగా పట్టుకునేలాగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది బాగా లూజ్గా లేదు, అలా అని బాగా థిక్గా లేదు, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. సో మనకి డిష్ అనేది రెడీ అయిపోయింది. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుంటే సూపర్ టేస్టీ జ్యూసీగా ఉండే అపోలో ఫిష్ అనేది రెడీ అయిపోతుంది. డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీగా టేస్టీగా జ్యూసీగా ఉండే అపోలో ఫిష్ చూసారు కదండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా వావ్ అంటారు. నెక్స్ట్ ఇంకెప్పుడు కూడా అపోలో ఫిష్ కోసం మీరు రెస్టారెంట్కి వెళ్ళనే వెళ్ళరు. మా పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ అయితే సూపర్గా నచ్చేసిందండి. సూపర్ టేస్టీగా ఉంది. చూసారు కదా అపోలో ఫిష్. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రాజీ మల్టీ వ్లాగ్స్ ఫాలో అవుతూ ఉండండి. అన్నట్టు వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.